Welcome to Hungry Paws official YouTube channel అండి. ఎవరైనా దయచేసి ఫుడ్కి కానీ వే లేకపోతే మెడిసిన్కి కానీ లేదా వేరే విధంగా సపోర్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు దయచేసి స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి. కామెంట్స్లో మీరు అడగడం వల్ల నాకేం అర్థం కాదు. నెక్స్ట్ కామెంట్స్లో కూడా నేను డైరెక్ట్గా పెట్టలేను, దయచేసి అర్థం చేసుకోండి. నైట్ టైం ఫీడింగ్ వల్ల నా వైఫ్కి అదేవిధంగా నా సిస్టర్కి కూడా ఇద్దరికి కూడా కంప్లీట్గా జలుబు దగ్గు వచ్చేసిందండి. అందుకే మార్నింగ్ మా అమ్మగారిని పట్టుకొని వచ్చాను ఫీడింగ్కి. ఎందుకంటే మనకేదో బాగోపోయినంత మాత్రం వాటి ఫీడింగ్ ఆగిపోకూడదు కదా. అందుకని ఎవరో ఒకరు ఎవరో ఒకరు ఇంట్లోనే తోడు పట్టుకొని వస్తానండి. చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు, మీకు ఎవరండి సపోర్ట్ చేస్తారు? నాకు ఎవరు సపోర్ట్ చేయరండి, నాకు నేనే వెళ్తానండి. నా ఫ్యామిలీ మెంబర్స్నే పట్టుకొని వెళ్తాను. ఫ్రెండ్స్ కూడా ఎక్కువేం లేరు ఎవరును. జనరల్గా నా పని నేను చేసుకుంటానండి. నా పని నేను చేసుకుంటూ వీటి మీద వెళ్తాను. నాకు వేరే హాబీస్ ఏమి ఉండవు. ఏదో సినిమాకి వెళ్ళాలని కానీ లేకపోతే ఏదో ఎక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయాలి, నాకు అలాంటిది ఏమి ఉండదండి. నేను వీటితోనే నా ఎంజాయ్మెంట్ అంతాను ఎప్పుడు కూడా. మన ఛానల్లో పెద్ద వీడియోస్ పెడతానండి, ఈ మధ్య పెడతాను, దయచేసి అందరూ చూడండి. మన ఛానల్లో పదమూడు వేల సబ్స్క్రైబర్లు ఉన్నారు, కానీ కనీసం నాకు నూట ముప్పై నూట నలభై లేదా మూడు వందల వ్యూస్ కూడా రావండి వీడియోస్కి, ఎందుకో అర్థం కాదు. కానీ దయచేసి మనం కనీసం ఈ షార్ట్స్ చూసే వాళ్ళైనా సరే మీ బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని ఉంచితే నోటిఫికేషన్స్ వస్తాయి నా వీడియో వచ్చినప్పుడు. అప్పుడు దయచేసి చూడండి. ఆ విషయంగా ఆ విధంగా సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఒక మెట్టు ముందుకెళ్తే మూగజీవాలకి ఎంతో హెల్ప్ అవుతుందండి. దయచేసి అర్థం చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళకి thank you.